Kadiri అనగానే అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు కందికుంట. పడిన చోటే నిలబడి చూపిస్తాననే ఉద్దేశంతో ముందుకు వెళుతున్నారు.
పడిన చోటు నిలబడాలని కాదు, పుట్టిన చోట నిలబడాలనే ఆలోచనతో
ఎక్కడ పొరపాటు జరిగిందంటారు ఫోర్టీన్ అండ్ నైన్టీన్?
నేను అతి విశ్వాసానికి పోయాను.
ఓకే,
నా దగ్గర ఒక స్థాయి లేని వ్యక్తికి టికెట్ కేటాయించినారు. నా దగ్గర కౌన్సిలర్గా ఉన్నటువంటి వ్యక్తి
మొన్నటి వరకు మేడం పేరు వినిపించింది. కేసు కొట్టివేయటం వల్లే మీకు టికెట్ అనౌన్స్ చేశారు.
ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన తర్వాత ఆయన పదే పదే నువ్వు కడిగిన ముత్యం మాదిరిగా గౌరవిస్తామన్నాడు. అది నాకు కసి పెంచింది.
మీ పైన మొత్తంగా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
ఉన్నవి రెండు కేసులు, అవి ఇరవై ఉన్నాయి, ఇరవై ఒకటి ఉన్నాయి.
హిందూపూర్ సిట్టింగ్ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఆయన సీఏగా ఉన్న సమయంలోనే ఓ దళిత తహసీల్దార్ని మీరు దుర్భాషలాడారని చెప్పేసి మీ పైన ఒక ఆరోపణ ఉంది.
తహసీల్దార్ ఆఫీస్ బయట ధర్నా చేశాం. ఆయన సీఏ ఉన్నాడు. యావత్ ప్రపంచము అతని బతుకేందో ఆయన యోగ్యత ఏందో చూసేసింది.
ఎక్స్ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి మీకు మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా?
అంత తోడు కాదమ్మా అతను, అంత స్థాయి వ్యక్తి కాదే. బై డిఫాల్ట్ గాడ్ అని ఎమ్మెల్యే.
ఓకే, ఆయన మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చిన సీఐని కూడా చంపేస్తామని బెదిరించినట్టుగా ఒక ఆడియో కాల్ రికార్డ్ కూడా బయటకు వచ్చింది.
ఆయన వైసీపీ పార్టీ కార్యకర్త మాదిరిగా పనిచేయాలనుకున్నాడు. అతని మీద ఫైట్ చేసే క్రమంలోనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఇవన్నీ సంప
ఆయన పైన రాళ్ల దాడి కూడా ఏదో చేసినట్టున్నారు మీ వర్గీయులంతా.
మా నాయకురాలు మహిళా నాయకురాలని నేనే ఆదేశించిన. వాళ్ళ ఇంటికి పోయేసి
పెద్దిరెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నారంట. ఈసారి బాలయ్య గారిని ఓడించాలి, ఈసారి కందికుంటను ఓడించాలని కంకణం కట్టుకున్నారని విన్నాను. ఏంటి మిమ్మల్ని చూసి భయపడుతున్నారా ఆయన?
ఆయన భయపడుతున్నాడు, ఇంకోటి పడుతు ఉలికిపాటు పడుతున్నాడు నాకు తెలియదు, కానీ దాన్ని అయితే నేను ఎంజాయ్ చేస్తాను.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం హిందూపూర్ పార్లమెంటు పరిధిలోని కదిరి నియోజకవర్గానికి వచ్చేసాం. కదిరి అనగానే అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు కందికుంట. సో కందికుంట అంటే కదిరి, కదిరి అంటే కందికుంట, అలా మారిపోయింది పరిస్థితి. సో గత రెండు ఎలక్షన్స్ లో ఆయన ఓడిపోయినప్పటికీ కూడా పడిన చోటే నిలబడి చూపిస్తాననే ఉద్దేశంతో ముందుకు వెళుతున్నారు. అండ్ బాబు గారు కూడా ఆయన్ని నమ్మి ఆయనకే మరోసారి అవకాశం కల్పించారు. మరి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ప్రచారాల్లో తిరుగుతున్నారు, డోర్ టు డోర్ ప్రచారం, ఏమంటున్నారు ప్రజలు?
ప్రజలు ఎప్పుడు ఆదరించున్నారమ్మా. మీరు ఇందాక అన్నారు పడిన చోటే నిలబడాలని. పడిన చోటే నిలబడాలని కాదు, పుట్టిన చోటే నిలబడాలనే ఆలోచనతోనే బతుకుతాను. నన్ను ఎప్పుడు పడేయలేదు ప్రజలు, నేనే పడ్డా.
ఓకే ఓకే
అంటే ఎన్నికలు నిర్వహించుకోవడంలో ఒకసారి నేను తప్పిదం చేశాను నిర్లక్ష్యంతో, దాంతో ఓడిపోవడం జరిగింది. కానీ ప్రజలు ఎప్పుడు ఓడించాలని లేరు, ఎప్పుడు ఆదరిస్తూనే ఉన్నారు.
పదవితో సంబంధం లేకుండానే గౌరవిస్తూనే ఉంటారు, ప్రేమిస్తూనే ఉన్నారు.
అంటే ఎక్కడ పొరపాటు జరిగిందంటారు ఫోర్టీన్ అండ్ నైన్టీన్?
ఫోర్టీన్లో నేను అతి విశ్వాసానికి పోయాను.
Okay
నా దగ్గర ఒక స్థాయి లేని వ్యక్తికి టికెట్ కేటాయించినారు. నా దగ్గర కౌన్సిలర్గా ఉన్నటువంటి వ్యక్తి ఈయనే ఈయనకేం ఓట్లు వేస్తారని నాకు రాజకీయాల్లో మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి బహుశా ఫస్ట్ జనరేషన్ పొలిటీషియన్గా. కానీ అది ఒక పార్టీ, నేను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. పార్టీని లీడ్ చేసేటువంటి అభ్యర్థిగా నియోజకవర్గంలో కార్యకర్తలు నడిపించాల్సినటువంటి బాధ్యత నా మీదే ఉందనే ఆలోచన లేకుండా పోలింగ్ రోజు కూడా ఓటేసి వచ్చి పడుకున్నా.
ఓకే
నేను పొద్దునే ఎనిమిది గంటలకు పడుకుంటే కార్యకర్తలు మా అభ్యర్థి చాలా నమ్మకంగా ఉన్నాడు, గెలిచేసామనే ఆలోచనతోనే వాళ్ళ ఆదరణ చూసిన తర్వాత వాళ్ళు పన్నెండు గంటలకు పడుకున్నారు. దాంతో ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
yeah
అంటే నేను ఒక ఎమ్మెల్యే గెలిచినప్పుడు అత్యధిక మెజార్టీ జిల్లాలో నాదే, ఉమ్మడి జిల్లాలో. మరి నేను ఎనిమిది వందలతో ఓడిపోయినప్పుడు నేను అత్యధిక మెజారిటీతో గెలిచినప్పుడు కంటే పదివేల ఓట్లు ఎక్కువ ఇచ్చారు యాజ్ ఎ సిట్టింగ్ ఎమ్మెల్యే. అంటే పీపుల్, ప్రజల ఆలోచన విధానము నన్ను గెలిపించాలని ఉండింది. నేనే పోగొట్టా టెక్నికల్గా, అది కన్వర్ట్ చేసుకోవడంలో ఫెయిల్యూర్ అని అనుకుంటున్నా. అందులో భాగంగానే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఏమంటే ఆ మూల్యం చాలా ఖరీదైంది అయిపోయింది.
అంటే మొన్నటి వరకు మేడం పేరు వినిపించింది, సో మేడంకి ఈసారి టికెట్ కేటాయిస్తున్నారు అనే మాట వినిపించింది. మళ్ళీ సడన్లో స్క్రీన్ పైకి మీరు వచ్చారు. ఏం జరిగింది? అంటే ఆ కేసు కొట్టివేయటం వల్లే మీకు టికెట్ అనౌన్స్ చేశారా లేదంటే?
ఖచ్చితంగా అమ్మా, కేసు కొట్టివేయడం అనేది ఒక బ్యారియర్ అయితే కాదు. కానీ నాకు ఈ రోజున అరకు ఎంపీ గారు కూడా ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు కోర్టులో. భార్యాభర్తలకి ఇద్దరు కన్విక్షన్ ఉంటే అది స్టే చేసింది హైకోర్టు ఆఫ్ తెలంగాణ. అదే రకమైనటువంటి స్టే నా మీద కూడా ఉంది. నా ప్రత్యర్థిగా పోటీ చేసినటువంటి, గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆయన పిఏతో ఒక ఎస్ఎల్పి వేయించాడు సుప్రీంకోర్టులో. వేయించినప్పుడు మేము కోర్టును అడిగాము, ఆల్రెడీ ఎలక్షన్స్లో పోటీ చేశాను, నేను ఓడిపోయాను, ఇది వచ్చే రోజుల్లో నాకు స్థానిక సంస్థల ఎన్నికలు తప్పితే ఎన్నికలు లేవు, వాటిలో నేను పోటీ చేయదలుచుకోలేదు, కాబట్టి ఈ పిటిషన్ అలౌ చేయొద్దండి అన్నాను. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు దాన్ని డిస్మిస్ చేసింది. చేస్తూ నా దగ్గర ఏదైతే ఉందో స్టే కంటిన్యూ ఉంది. కానీ నా ప్రత్యర్థి గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన తర్వాత ఆయన పదే పదే నువ్వు కడిగిన ముత్యం మాదిరిగా గౌరవిస్తామన్నాడు.
ఓకే.
అది నాకు కసి పెంచింది. ఇది నేను దీన్ని ఏదో ఒకటి తాడోపేడో తేల్చుకోవాలని సుప్రీంకోర్టులో కూడా నేను అడిగింది ఒకటే, ఎక్స్పెడిషియస్గా నా కేసుల్లో తీర్పునివ్వండి అంటే దానికి అనుగుణంగానే రెండు వేల ఇరవై డిసెంబర్ కల్లా తీర్పునివ్వమని చెప్పేసి హైకోర్టును ఆదేశించింది. అందులో భాగంగా నాకు ఈ ఎన్నికలు వచ్చే టయానికి తీర్పు రిజర్వ్ కాబడింది.
తీర్పు వచ్చేంత వరకు నేను పోటీ చేయకూడదు, నేను పోటీకి ఎలిజిబుల్ ఉన్నా కూడా అర్హుడైనా కూడా నా అంతకు నేనుగానే తీర్పు వచ్చే వరకు పోటీ చేయకూడదనే ఆలోచనతోనే పార్టీకి కూడా చెప్పడం జరిగింది. లేదు, నేను తీర్పు వచ్చే వరకు పోటీ చేయను, ఒకవేళ తీర్పు మీరు అభ్యర్థుల జాబితా ప్రకటించే లోపు వస్తే నన్ను ప్రకటించండి, లేదంటే మీకు ఆప్షన్ అంటే ఆప్షన్ ఏం లేదు, నువ్వు కానీ మీ వైపు గారని పార్టీ చెప్పడం జరిగింది. అందుకని తను అనౌన్స్ చేయడం జరిగింది. తదుపరి పూర్తి స్థాయిలో తీర్పు ఇవ్వడం జరిగింది. నా మీద ఉన్న కేసులు కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే నా ప్రత్యర్థులు సవాళ్ళు విసురుతూ వచ్చినారో, కడిగిన ముత్యం మాదిరి రా నువ్వు గౌరవిస్తామని, వాళ్ళందరూ గౌరవించాలనే ఆలోచనతో కడిగిన ముత్యం మాదిరిని వచ్చాయి ఇప్పుడు. కాబట్టి తదుపరి వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగానే నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
ఓకే. సో అంటే నాణానికి రెండు వైపులా ఉన్నట్టు మీ వైపు మీ విషయంలో కూడా రెండు వైపులా ఉన్నాయి. సో ఒక సైడ్ గురించి ఫస్ట్ మాట్లాడుకుంటుంటే మీ పైన మొత్తంగా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
నా మీద ఇప్పుడు ఏమైతే ఎలక్షన్ కేసులు తప్పితే ఏం కేసులు లేవమ్మా. ఉన్నవి రెండు కేసులు కొట్టేశారు.
ఓకే. ఓకే.
కేసులు ఉంటే బహుశా పబ్లిక్ లైఫ్లో ఉన్న కేసులు తప్పితే అవి ఇరవై ఉన్నాయో ఇరవై ఒకటి ఉన్నాయో అది ఈ కాలంలో పెట్టింది. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అధికార పార్టీ మేము చేసే పోరాటాలకు వ్యతిరేకంగా పెట్టినటువంటి అక్రమ కేసులు తప్పితే సక్రమమైన కేసులు అయితే కాదు.
ఓకే.
అది ప్రజా పోరాటాలే, వేరే కేసులు ఏమి లేవు.
ఓకే. ముఖ్యంగా దళితులపై మీరు దుర్భాషలు ఆడుతున్నారని చెప్పి, ముఖ్యంగా అంటే అప్పట్లో ఈ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో హిందూపూర్ సిట్టింగ్ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, ఆయన సీఏగా ఉన్న సమయంలోనే ఓ దళిత తహసీల్దార్ని మీరు దుర్భాషలాడారని చెప్పేసి కూడా మీ పైన ఒక ఆరోపణ ఉంది. అసలు అది వాస్తవమేనా? అంటే మీరేమైనా ఆయన తిట్టారా? ఆ రోజు ఏం జరిగింది? అంటే ఇళ్ల పట్టాలు పంపిణీ విషయంలో మీరు అరిచారు అని.
తప్పమ్మ, అది ఇళ్ల పట్టాల విషయం కాదమ్మా. ఆయన తహసీల్దార్, మేము అప్పుడు అధికారంలో ఉన్నాం. ఆయన తహసీల్దార్గా పోస్టింగ్ ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఇచ్చున్నారు. మేము ఏదైతే పొలిటికల్ డైనమిక్స్ వచ్చినాయో, నేను ఓడిపోవడం, తర్వాత గెలిచినటువంటి అభ్యర్థి ఈ పార్టీలోకి రావడంతో అతన్ని పట్టుబట్టి, అతను పెద్ద అవినీతి చక్రవర్తి, పట్టుబట్టి ఇక్కడికి పోస్టింగ్ చేయించడం జరిగింది.
ఓకే.
చేయించినప్పుడు ఇళ్లలో కూర్చొని కొన్ని అక్రమాలు చేస్తున్నాడనే దానికి అనుగుణంగానే ప్రజల తరపున నేను ప్రశ్నించడం జరిగింది. జరిగినప్పుడు ఏం చేశారంటే తహసీల్దార్ ఆఫీస్లో పదే పదే ఆయన ఇంటి దగ్గర ఫైల్ సంతకం పెట్టడం మొదలుపెట్టాడు అక్కడ మానేసి. మేము పబ్లిక్ తరపున ఫైట్ చేసే క్రమంలోనే ప్రొటెస్ట్ చేసే విధానంలో తహసీల్దార్ ఆఫీస్ బయటే ధర్నా చేశాం.
ఓకే.
ధర్నా చేసినప్పుడు అక్కడే పడుకున్నాం నైట్. ఆయన సీఏ ఉన్నాడు. మీరు ఇక్కడ పడుకున్నారు, మీరు లేయండి అంటే తహసీల్దార్ క్షమాపణ చెప్పే వరకు లేయమన్నాం మేము. ఆయన దుర్భాషలు ఆడలా.
Okay. Okay.
As an ex M L A constituency incharge ఉన్నాను నేను. నా ఫోను బ్లాక్ లిస్ట్లో పెట్టాడు తహసీల్దారు.
ఓకే.
దాన్ని నేను ఆ మాట అడిగినప్పుడు ఇక్కడ ప్రొటెస్ట్ ఎందుకు మీరు ఫోన్ చేసి జరిగేది కదంటే నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టున్నాడు మరి తహసీల్దారు. నాకున్న ఆప్షన్ ఏముంది, పబ్లిక్ గ్రీవెన్స్ రిప్రజెంట్ చేయాలన్నప్పుడు I should come to the office, otherwise I should protest. నేను రెండోదే చేస్తున్నాను అని చెప్పేసి రోడ్డు మీద కూర్చుంటే బ్లాక్ లిస్ట్లో ఉందా లేదా అని చెప్పేసి ఓపెన్ చేసి చూశాడు. That got black listed.
Okay.
ఓకే ఓకే
అది ప్రూవ్ అయింది. నేను ఎప్పుడు దుర్భాషలాడలా. మీకు ఇంకా ఒకటి చెప్తాను అతని అవినీతి గురించి. నేను నేను బ్లేమ్ చేయడం కాదు.
ఓకే
అతనే మళ్ళీ ఈ పా ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం హయాంలో ఎవరైతే మా పార్టీ మా మేము అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు తహసీల్దార్గా ఈ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో పనిచేసినాడు, అతన్ని ఎన్పి కుంట మండలంలో ఈ నియోజకవర్గంలోనే పోస్ట్ చేసినారు.
ఓకే
అతను అవినీతి చక్రవర్తి అని చెప్పి ఈ ప్రభుత్వము అతని డిమోషన్ ఇచ్చి డిప్యూటీ తహసీల్దార్ చేసింది. అంటే నేను కరెక్టు, ఆయన కరెక్టు, మీరు ఆలోచన చేసుకోండి.
okay
మీకున్నటువంటి బ్లేమ్ గేమ్ ఏదైతే దుర్భాషలని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అతన్ని ఎంపీగా చెప్తున్నారు. అతను చెప్పేదానికి శాంటిటీ ఉంటుందని మీరెట్ట అనుకుంటున్నారమ్మా? యావత్ ప్రపంచము అతని బతుకేందో ఆయన యోగ్యత ఏందో చూసేసింది. అటువంటి మనిషి మాట్లాడిండే మాటలకు కానీ అటువంటి మనిషి ఆరోపణలు చేసిన దానికి కానీ ఏదైనా శాంటిటీ ఉంటుందంటే నేను నమ్మను. మరి మీరు ఏ రకంగా నమ్ముతారు, ప్రజలు ఏ రకంగా తీసుకుంటారో I don't mind. నేనైతే తప్పు చేయలేదు, ఆయన ఎప్పుడు దుర్భాషలాడలేదు.
ఓకే
ఈ నియోజకవర్గంలో నన్ను అభిమానించినంతగా నా దగ్గరకు ఉన్నంత పొజెసివ్నెస్ ఏ లీడర్ దగ్గర ఉండదు. నా దగ్గర possessiveness in the sense last bedroom దాకా కూడా రాగలుగుతారు వాళ్ళు, ఏమాత్రం హెసిటేషన్ లేకుండా.
Okay
That is the possessiveness what they have got, వాళ్ళకు ఉన్నటువంటిది.
రైట్. ఎక్స్ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి మీకు మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా?
అంత తోడు కాదమ్మా అతను, instrumental అంతే.
<laughs> Okay okay
విభేదాలు అంత స్థాయి వ్యక్తి కాదే. By default got an M L A.
okay and okay
చెప్పానే నేను నిర్లక్ష్యం చేసే అయినోళ్ళే, అంతకు మించి కాదు.
okay
అతనితో నేను వ్యక్తిగతమైనటువంటి పెట్టుకునేంత స్థాయి ఉన్న వ్యక్తి కాదే.
సో మైనారిటీస్ ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో బాబుగారు మిమ్మల్ని నమ్మి మళ్ళీ ఎందుకు టికెట్ ఇచ్చారు?
నాయకుడిగా ఎదిగిన తర్వాత కులం ఉండదమ్మా, మతం ఉండదు. నా కులం మతం అనేది ఆపాదించబడలా. కొంతమంది బీసీ కింద రిజర్వేషన్, బీసీ క్యాండిడేట్ కింద చూస్తారు, వాళ్ళు ప్రేమిస్తారు. కొంత మైనారిటీసు, నన్ను నా దగ్గర ఉన్నంత మైనారిటీస్ ఈవెన్ మైనారిటీ లీడర్స్ దగ్గర కూడా లేరు.
ఓకే
అంతమంది నా దగ్గర ఉంటారు ఎప్పుడు. అంత బలం కూడా నాకు ఉంది వ్యక్తిగతంగా. నా వ్యక్తిగత పరిచయాలు కావచ్చు, నేను వాళ్ళ పట్ల చూపేటువంటి ఆదరణ ప్రేమ కావచ్చు, వాళ్ళతో కలిసి బతికేటువంటి జీవితం కావచ్చు. ఇరవై ఏళ్ళ జీవితం అమ్మ, ఒక మనిషి జీవితంలో ఇరవై ఏళ్ళ జీవితం అనేది సుదీర్ఘమైనటువంటి కాలం, అంటే ఒక జీవితకాలం అది. ఇరవై ఏళ్ళు వాళ్ళతో కలిసి బతికిన అందుకంటే యాసిడ్ టెస్ట్ ఏమి ఉండదు ఒక మనిషికి. అతని క్యారెక్టర్ కానీ, ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ, ఒక నాయకుని ప్రవర్తన కానీ, మీరు ఇందాక చెప్పినారు దళితులు, ట్రైబల్స్, ఇంకో కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ, వాళ్ళు ఎప్పుడు నేను కమ్యూనిటీ వైజ్ చూడలే, మా వాళ్ళుగానే చూస్తాను అందరినీ. ఎందుకంటే ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినాం, వీళ్ళే జీవితం అనుకున్నాం, వీళ్ళతోనే గడిపేయాలనుకుంటున్నాం, వీళ్ళతోనే ఎగ్జిట్ కావాలనుకుంటున్నాం. కాబట్టి caste is not a barrier for me. దాన్ని ఎక్కడ చూడను, క్యాస్ట్ వైజ్ చూడను నేను. కాబట్టి కొన్ని అడ్వాంటేజెస్ వాళ్ళకి వచ్చి ఉండొచ్చు. కానీ ఈసారి let us wait, ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం చూద్దాం.
okay ఓకే. అండ్ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీకోసం ప్రాణాలు ఇవ్వటానికైనా రెడీ ఉంటారంట, మీకోసం ప్రాణాలు తీయటానికైనా రెడీ ఉంటారంట. సో ఇదే క్రమంలో ఒక దళితుని దూషించారని మీ పైన ఒక అట్రాసిటీ కేసు పెట్టినప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చిన సీఐని కూడా చంపేస్తామని బెదిరించినట్టుగా ఒక ఆడియో కాల్ రికార్డ్ కూడా అప్పట్లో బయటకు వచ్చింది.
రీసెంట్ డేస్లో ఒకటి జరిగినాయి. ఇక్కడ ఒక సీఏ ఉన్నాడు. తమాషైన వ్యవహారం అంటే అతను నాకు బంధువే, అతనేమి ఎస్సీ కాదు.
ఓకే ఓకే.
అతనే నా మీద కేసులు పెట్టాడు, అతనే నా మీద అక్రమ కేసులు పెట్టాడు.
ఓకే.
అక్రమ కేసులు పెట్టడం ఇన్ the sense ఆయన వైసీపీ పార్టీ కార్యకర్త మాదిరిగా పనిచేయాలనుకున్నాడు.
మీ బంధువులే?
అందులో నా దగ్గర బంధువే, పరాయుడు కూడా కాదు.
ఓకే. ఓకే.
అతని మీద ఫైట్ చేసే క్రమంలోనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఎవరిని చంపుతామనలా, ఇంటికి అక్రమంగా కేసులు పెట్టేసి ఎస్సీ కేసులు అరెస్ట్ చేయాలనే ప్రయత్నం వాళ్ళు ఎప్పుడు చేయలే నన్ను, వాళ్ళకు కూడా తెలుసు. పైన ఎస్పీ ఆఫీస్ నుంచి కూడా స్ట్రిక్ట్గా వార్న్ చేశారు ఆ ఇన్స్పెక్టర్ని, నువ్వు అవుట్ ఆఫ్ the way పోతున్నావు, మీరు ఉద్యోగం చేయడం లేదు, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయట్లేదు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగంగా ఆలోచన చేయడం లేదు, ఒక పార్టీ వర్కర్గా ఆలోచన చేస్తున్నావు, this is not fair అని చెప్పి ఆయనకి ఛార్జ్ మెమోలు కూడా ఇచ్చున్నారు.
ఓకే.
అతని మీద మేము కూడా కంప్లైంట్స్, ప్రైవేట్ కంప్లైంట్స్ పెట్టి కేసులు ఆయన మీద కూడా ఎఫ్ఐఆర్లు కట్టించాం.
ఈయనైనా సిఐ మధు?
ఎస్.
ఆయన పైన రాళ్ళదాడి కూడా ఏదో చేసినట్టున్నారు మీ వర్గీయులంతా వాళ్ళ ఇంటి దగ్గర.
ఆయన మహిళా నాయకురాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసినప్పుడు ఒక వైసీపీ పార్టీకి చెందినటువంటి రౌడీ మూకలు తీసుకొచ్చేసి మా మీద రాళ్ళ దాడి చేసినప్పుడు మేము రోడ్డు మీద కూర్చోవడం జరిగింది, మమ్మల్ని మేము ప్రొటెస్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఆ క్రమంలో మా వాళ్ళకే ఒక ఎనిమిది మందికి తలలు పగిలినటువంటి పరిస్థితి.
ఓకే.
అది అందరూ కూడా ఆన్ స్క్రీన్ ఏం, ఆఫ్ స్క్రీన్ ఏం కాదు. ఆ రోజు అందరూ అన్ని టీవీ ఛానల్ కూడా లైవ్లో పెట్టుకున్నారు, అందరికీ తెలిసింది, వాస్తవాలు అందరికీ తెలుసు. దాంట్లో మేము అక్రమంగా రాళ్ళ దాడి చేసింది కానీ, మేము దాడి చేయాలనుకున్నది కానీ ఇంకోటి చేయలే. అసలు ఆ సంఘటన ఎందుకు జరిగిందంటే, ఒక ఆర్యవైశ్య కులానికి చెందినటువంటి కౌన్సిలరు మా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వార్డుకు సంబంధించినటువంటి కౌన్సిలర్ని ఆయన వల్గర్గా మాట్లాడడం జరిగింది. మాట్లాడితే మా నాయకురాలు, మహిళా నాయకురాలని నేనే ఆదేశించిన, వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ వైఫ్ని అడగండి, ఇదే భాష నిన్ను మాట్లాడితే నీకేమనిపిస్తుందమ్మా అని చెప్పేసి. మేము మగవాళ్ళు పోలా, ఆడవాళ్ళని పంపించినాం. ఆయన రావడం రావడమే ఆడవాళ్ళని లాఠీ చార్జ్ చేసినాడు ఆయన ఆడవాళ్ళ మీద.
ఓకే.
ఆ క్రమంలో జరిగినటువంటి ఘటనలేవి, అంతేగాని వ్యక్తిగతమైనటువంటి నాకు పర్సనల్ అజెండాలు ఏమి ఉండవమ్మా.
ఓకే. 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 అంటే జస్ట్ మాట్లాడడానికి వెళ్తేనే డైరెక్ట్ లాఠీ చార్జ్ చేసేసారు.
కొట్టిన కొట్టున్నాడు
ఓకే. అండ్ ఏంటి సార్, పెద్దిరెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారంట హిందూపూర్ పార్లమెంట్లో, ముఖ్యంగా హిందూపూర్ ఒకటి, కదిరి ఒకటి. ఈసారి బాలయ్య గారిని ఓడించాలి, ఈసారి కందికుంటను ఓడించాలని కంకణం కట్టుకున్నారని విన్నాను. ఏంటి మిమ్మల్ని చూసి భయపడుతున్నారా ఆయన?
ఆయన భయపడుతున్నాడు, ఇంకోటి పడుతూ ఉలికిపాటు పడుతున్నాడు నాకు తెలియదు, కానీ దాన్ని అయితే నేను ఎంజాయ్ చేస్తాను.
ఓకే. ఓకే.
పెద్దిరెడ్డి గారు ఆ రకమైన ఆలోచనలకు రావడం అనేది it's an achievement. ఖచ్చితంగా ఆ ఛాలెంజ్ని కూడా యాక్సెప్ట్ చేస్తాను. జూన్ సాయంత్రం మాట్లాడుకుందాం, నాలుగో తారీఖు సాయంత్రం.
అంతే అంటారు, ఫిక్స్ అయిపోయింది గెలుపు అంటారు. Right sir. So అంటే ఈసారి ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు కదా, డెఫినెట్గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండానే వెళ్తున్నారుగా.
Down to the earth down to the earth పనిచేస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇరవై ఏళ్ళు నన్ను నమ్మినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇరవై ఏళ్ళు ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఒక ఫ్యామిలీ లెగసీ లేకుండా ఒక నాయకునిగా నన్ను తీర్చిదిద్దిండేది నియోజకవర్గం ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అనేక రకమైనటువంటి ఒడిదుడుకులకు లోనైనారు.
నేను రాజకీయాల్లో వచ్చే రోజున ఇక్కడ అలయన్స్లో బీజేపీ ఎమ్మెల్యే ఉండేవాడు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేయించాను. తదుపరి నేను ఎమ్మెల్యేకి గెలిచాను. తర్వాత నేను ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో ఎల్ ఓడిపోవడం జరిగింది. అటువైపు గెలిచినోడు ఇక్కడికి రావడం జరిగింది. అతను వచ్చి వైసీపీ వాళ్ళకు పనిచేయడం జరిగింది. కార్యకర్తలు అయితే అన్యాయం అయిపోయినారు, కానీ జెండా పడేయలేదు, నన్ను పడేయలేదు. వాళ్ళు ఎప్పుడు అదే గుండెలో పెట్టుకున్నారు.
Okay okay
నాకు బాధ్యత ఉంది, నా కుటుంబం కంటే ఎక్కువ బాధ్యత నియోజకవర్గ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని నా వంతుగా ఇరవై ఏళ్ళు వృత్తిగా స్వీకరించిన రాజకీయాన్ని బాధ్యత ఒకటి ఉంది. నేను చేయాల్సిన పనులు ఉన్నాయి, అవన్నీ చేసేపోవాలనే ఆలోచనతో ఉన్నా కానీ వేరే రకమైన ఉద్దేశాలు లేవు. పదవులు ఇంకోటి ఇంకోటి అవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, it's not permanent. కానీ రెస్పాన్సిబిలిటీ పర్మనెంట్. ఆ రెస్పాన్సిబిలిటీ డిశ్చార్జ్ చేసేంత వరకు రాజకీయాలు ఉండాలనుకుంటాను. ఖచ్చితంగా నేను అచీవ్ అయ్యి వాళ్ళకి చేయాల్సింది చేసే పోతాను నా వంతు బాధ్యత.
it's and ఇది అంతా ఒక పక్కన పెట్టేస్తే మీరు చేసిన సేవా కార్యక్రమాల గురించి కదిరిలో నేను చాలా విన్నాను. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, అలాగే మీరు ఓడిపోయిన సమయంలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, రోడ్స్ వేయించడం, బోర్స్ వేయించడం, సోలార్ పార్క్ ఇలాంటి అన్ని విషయాల్లో కూడా మీరు చాలా స్ట్రాంగ్గా పనిచేశారు. పేదలకి అండగా ఉన్నారు. పేదల పాలిట పెద్దన్న అని కూడా పిలుస్తున్నారు. ఎందుకు సార్, ఏంటి అసలు మీరు కదిరికి ఏం చేయాలి అనుకుంటున్నారు?
బేసిక్గా పావర్టీ అనేది చాలా ఎక్కువ అమ్మాయి నియోజకవర్గం, అసలు ఏమీ లేదు ఇక్కడ. నరసింహస్వామి టూరిజం తప్పితే అసలు ఏమీ లేదు బతకడానికి, వేరుశనక్కాయ పంట తప్పితే ఏమీ లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తలసరి ఆదాయం పెంచాల్సినటువంటి అవసరము, జీవన ప్రమాణాలు పెంచాల్సినటువంటి అవసరం నా మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మీరు ఒకసారి చరిత్ర చూస్తే ఇరవై ఏళ్ల పాటు సుదీర్ఘంగా రాజకీయాలు చేయగలిగినటువంటి నాయకత్వం లేదు, సమర్థవంతమైనటువంటి నాయకత్వం లేదు, అవగాహన ఉన్నటువంటి నాయకత్వం లేదు. నేనే ఒక కన్ఫెషన్ ఇస్తాను మీకు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు ఉన్న పరిపక్వత కానీ అవగాహన కానీ తక్కువే. ఐదేళ్ల క్రమంలో మేము నేర్చుకోవాలంటే ఆ రోజు రాష్ట్ర విభజన కార్యక్రమం పదే పదే తెర మీదకి వచ్చేది. థర్టీన్త్ అసెంబ్లీలో మెంబర్గా ఉన్నటువంటి కొత్త first time members Revanth Reddy గారు కూడా ఫస్ట్ టైం మెంబర్ అయ్యారు మాతో పాటు. మేబీ ఆ రోజు వాళ్ళకు తెలంగాణ వాయిస్ రైజ్ చేయడానికి బాగా అవకాశం వచ్చిందేమో, ఎమర్జ్ అయి ఉండొచ్చు. బట్ మేము ఆ రోజు నేర్చు లెజిస్లేచర్లో నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏది నేర్చుకోలేకపోయినాం. ఎందుకు నేర్చుకోలేకపోయినాం అంటే పదే పదే హౌస్ అడ్జర్న్ అయ్యేది, టీఆర్ఎస్ వాళ్ళు రోజు గొడవ పెట్టేవాళ్ళు.
Okay
కాబట్టి మేము we could not learn anything.
okay
ఆ క్రమంలో ఆలోచన వచ్చి అవగాహన వచ్చే టయానికి ఎలక్షన్ పోగొట్టినాం. ఈరోజు పది సంవత్సరాల పాటు ఏమీ లేకుండానే ప్రజా జీవితంలో బతుకుతున్నాం. అంటే ఒక మనిషి నిబద్ధతను కొలచడానికి ఎందుకంటే మార్గదర్శకం ఏమి ఉండదు. పది సంవత్సరాలు ప్రజలతో కలిసి బతకాలంటే దానికి ఒక నిబద్ధత ఉండాలి. ఎందుకంటే అధికారము లేదంటే ఆదాయము వీ రెండు ఆలోచన చేసుకుంటే దాదాపు పది సంవత్సరాలు ఏమి ఉండవు ప్రజా పొజిషన్ లేకుండా.
That is the commitment I have.
Okay.
ఆలోచన చేయాల్సింది అది. ఈ నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. ఖచ్చితంగా మాకంటూ ఒక అవకాశం ప్రజలు ఇస్తారని బలంగా నమ్ముతాను. ప్రజల మూడు కూడా సెట్ అయింది. వాళ్ళు ఒక సింపతి కూడా ఉంది, అరే ఈ మనిషి అన్నిటికీ తట్టుకొని నిలబడ్డాడు, ఎవడు నిలబడలా, సమర్థవంతమైన నాయకత్వం అనే ఆలోచన నేను ప్రజా ప్రజల్లోకి పోయినప్పుడు కూడా ప్రస్ఫుటంగా కనపడుతుంది. నాకు వాళ్ళ కెమిస్ట్రీ కూడా వర్కౌట్ అవుతుంది. ఇవన్నీ ఉన్నప్పుడు బాధ్యత ఏదైతే నా మనసులో ఉందో ఈ నియోజకవర్గంలో మార్పు రావాలా, ఆలోచనలో మార్పు రావాలా, వచ్చే నాయకత్వంలో కూడా భవిష్యత్తులో వాళ్ళ ఆలోచనలో కూడా మార్పు రావాలా. ఈ నియోజకవర్గంలో నేను ఒక ట్రెండ్ సెట్టర్ గర్వంగా చెప్తాను. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎవరైనా రాజకీయాలకు రావాలనుకున్నాడు ఒక బోర్ వేస్తున్నాడు, లేదంటే ఒక గుడికి డబ్బులు ఇస్తున్నాడు, లేకపోతే మామూలుగా మా కదిరి టిపికల్ పాలిటిక్స్ ఏంటంటే ఎలక్షన్స్ కరెక్ట్గా మూడు నెలల ముందు వస్తారు, కొత్త బట్టలు కుట్టించుకుంటారు, సెకండ్ హ్యాండ్ కార్లు కొనేవాళ్ళు గతంలో, ఇప్పుడు కొత్తగా కొంటున్నారు, ఈజీగా లోన్ దొరుకుతుందని ఓ మూడు కార్లు పెట్టుకుంటున్నారు.
Okay.
ఇప్పుడు దాంట్లో మనుషులు ఉంటారో లేదో తెలియదు కానీ, వాళ్ళ ఫాలోయింగ్ ఉంటుందో లేదో తెలియదు కానీ, నేను కూడా క్యాండిడేట్ అని ప్రాచుర్యం చేసుకుంటారు. అవన్నీ నన్నేం హామ్ చేసి నేను మాట్లాడడం లేదు వెకిలిగా. కానీ ప్రజా జీవితంలోకి వచ్చే వాళ్ళు ఈ రకమైన ధోరణి ఉండకూడదు. First of all they should love the place, they should love the people. ప్రజలను ప్రేమించాలి, ప్రాంతాన్ని ప్రేమించాలి, బాధ్యతగా ఆలోచన చేయాలి. నడుచుకుంటూ పోయినా కూడా బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిని ఆదరిస్తారని నేను బలంగా నమ్ముతాను. మూడు కార్లు ఉంటేనే ఆదరించరు, లేదు ఇవన్నీ షో ఆఫ్ పాలిటిక్స్ చేస్తే నమ్మరు. This is a case study, వాళ్ళకి అది అర్థం కాదు. ఆ రకమైనటువంటి థాట్ ప్రాసెస్ ఉండేవాడు పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. అది కాకుండా మా ఊరు మా వాళ్ళు అనే ప్రేమ కానీ బాధ్యత కానీ ఉండే వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మంచి చేస్తారు వాళ్ళు. అది కాకుండా అవకాశాల కోసం నేను ఎమ్మెల్యే కావాలా, ఒకసారి అయితే చాలు, మళ్ళీ నేను మాజీ ఎమ్మెల్యేనే కదా శాశ్వతంగా అని ఎమ్మెల్యేగా ఉండడానికో మాజీ ఎమ్మెల్యేగా ఉండడానికో రాజకీయాలకు రావద్దని చెప్తాను. ప్రజల మనసులో ఉండడానికి, ఈ ప్రాంతంలో పుట్టినందుకు, ఈ ప్రాంతంలో పెరిగినందుకు, నాయకత్వం వస్తే ఈ ప్రాంతం బాగుండాలనే ఆలోచనతో రాజకీయాలకు రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాను.
రైట్ సార్, మీరు అన్నట్టు ప్రజల మనసులో నిండిపోవాలి, ఉండిపోవాలి ఎప్పటికీ శాశ్వతంగా అన్నట్టుగా పరిటాల రవీంద్ర గారు కూడా ఇప్పటికీ ప్రజల మనసుల్లో అలాగే చెరగని ముద్ర వేసుకున్నారు, ఆయన ఈ లోకంలో లేనప్పటికీ కూడా. ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు రాజకీయాల్లోకి వచ్చారనేది నేను విన్నాను. ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఇన్స్పిరేషన్ అయితే కాదు కానీ నాకున్నటువంటి సాన్నిహిత్యం అయితే ఆయనతో ఉండేది. నాకున్న సాన్నిహిత్యం వేరే ఆయనతో. నేను రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది వాస్తవంగా అంటే నా రాజకీయాల్లోకి రావడానికి కారణం రాజశేఖర రెడ్డి గారు.
ఓకే. ఓకే.
రాజశేఖర రెడ్డి గారు సిసి రెడ్డి గారిని పంపించి నాకు ఎంపీ టికెట్ ఇస్తాను హిందూపూర్కి, రవి గారితో భయపడుతున్నారు పోటీ చేయడానికి, నీ కదిరిలో మంచి పేరు ఉంది, నిన్ను హిందూపూర్ ఎంపీగా మేము టికెట్ ఇస్తాను పంపిస్తే నేను రాజకీయాలకు రానన్నా. అది తెలిసిన పరిటాల రవీంద్ర గారు నా ఇంటికి వచ్చి నన్ను రాజకీయాలకు రాకురావడం జరిగింది.
అచ్చా.
నేను ఫస్ట్ టైం టికెట్ నిరాకరించబడిన తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోతే ఆయన ఆరు నెలలు హత్య గావింపబడినాడు.
దాదాపు రా నాయకుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయన్ని నేను దగ్గరగా చూడడము చాలా తక్కువ సమయం. నాకున్న సాన్నిహిత్యం మాత్రం వేరే. ఆయనతో నేను కలిసినటువంటి అనుబంధం కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, దగ్గరగా మసులుకున్నట్టు పద్ధతి కానీ రాజకీయాలకు సంబంధం లేదు అది. కానీ ఆయన దగ్గర నచ్చింది ఏమంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. మానవ సంబంధాలు బాగా మెయింటైన్ చేసేవాళ్ళు, హ్యూమన్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేసేవాళ్ళు. అదే కాకుండా ఎవరైనా ఏదైనా కష్టం చెప్పుకుంటే మనసిప్పి తర్వాత పక్కనోడికి కూడా చెప్పేవాడు కాదు, తను మనసులోనే పెట్టుకుని భావించేవాడు.
ఓకే
అంతవరకు ఆయన ప్రభావం ఉందేమో కానీ, రెండోది ఇన్స్పిరేషన్ అనేది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు.
ఓకే
ఎందుకంటే ఆయనకు అవసరం లేదు ఈ వయసులో కానీ, ఈ కష్టం చేయాలనే ఆలోచన కానీ అవసరం లేదు ఆయనకి. అన్నీ చూస్తున్నారు. ఈవెన్ ఆఫ్టర్ that రాత్రింబవళ్ళు పరితపిస్తా అంటాడు, మంచి అనిపించుకోవాలా, మంచి చేయాలనే ఆలోచన. That is the inspiration what we are getting.
మీరే గెలుస్తారు అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో గెలిచిన తర్వాత ఈ కదిరికి మొట్టమొదటిగా మీరు చేయబోయే పని ఏంటి?
మొట్టమొదటిగా టెంపుల్ టూరిజం ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో యువగళం సందర్భంగా ఆరు వందల కిలోమీటర్ల మైలురాయి సందర్భంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం పైలట్ ప్రాజెక్ట్ కింద. రెండవది ఔటర్ రింగ్ రోడ్ అనేది ఈ ప్రాంతానికి అవసరం. అదే రకంగా తాగునీరు అవసరాలు ఉన్నాయి. చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి మా ప్రభుత్వం ఉన్నప్పుడు నీటి కేటాయింపులు జరిగింది మున్సిపాలిటీకి, దాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయలేదు, అది పూర్తి స్థాయిలో చేస్తాం. హంద్రీనీవా ద్వారా అన్ని చెరువులు నీళ్లు నింపాలనే ఆలోచనతోనే అప్పట్లో గ్రావిటీతో రన్ అయ్యే చెరువులకి మాకున్నటువంటి తక్కువ సమయంలోనే అన్ఆర్గనైజ్డ్గానే నింపగలిగాం. కానీ ఆర్గనైజ్ సెక్టర్లోకి తీసుకుపోతాం.
ఓకే.
ఎక్కడైతే కొన్ని మండలాల్లో ఎత్తైన ప్రదేశాల్లో ఉన్నటువంటి చెరువులకి గ్రావిటీ ద్వారా రన్ కానటువంటి చెరువులకి ఖచ్చితంగా లిఫ్ట్ ద్వారా అయినా మొబైల్ లిఫ్ట్ ద్వారా అయినా నీళ్ళు ఇచ్చైనా కూడా ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోనే ఉన్నాం. బిసైడ్ that temple టూరిజాన్ని మాత్రం ఎక్స్ట్రా లెవెల్లోనే ప్రమోట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే already it has a proven subject. ఒకసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసలు మా నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఈ ప్రపంచానికి తెలియదు, కదిరిలో మాత్రం తెలిసి అది ఫార్మల్గా చేసేవారు.
ఓకే.
దీనికి విజిబిలిటీ తీసుకురావాలని పర్సనల్గా నేనే ఇంటర్వ్యూని అయ్యేసి నేనే కొద్ది వరకు డబ్బు ఖర్చు పెట్టి మీడియా ద్వారా దానికి పబ్లిసిటీ చేయడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే నాకు ప్రాశస్తం కావాలి, నాకు కీర్తి ప్రతిష్టలు కావాలని కాదు, రెవెన్యూ జనరేషన్ కావాలని ఆలోచన. నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మా నరసింహస్వామి దేవాలయం ఆదాయం వచ్చి ఎనభై లక్షలు. నేను మొదలుపెట్టిన మూడు సంవత్సరాల్లో పది కోట్లకు తీసుకొచ్చేది.
ఓకే.
నిజంగా ఎక్స్ప్లోర్ చేసే వంద కోట్ల ఆదాయం వస్తుంది. నేను ఎక్స్ప్లోర్ చేయలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తాను.
ఓకే.
ఖచ్చితంగా ఈసారి మాకు అవకాశం వస్తే ఎక్స్ప్లోర్ చేస్తా, వంద కోట్లు కాదు ఇంకా ఎక్కువే ఆలోచన చేస్తున్నాను.
ఓకే. ఓహో.
దాన్ని నరసింహస్వామి గుడికి వస్తే మనకేం వస్తుందనే ఆలోచన మీకు రావచ్చు, కానీ ప్యారలల్ ఎకానమీ ఒకటి నడుస్తుంది. ఒక టెంపుల్కి ఒక వంద రెండు వందల కోట్ల ఆదాయం వస్తే ఆ వచ్చినటువంటి యాత్రికులు పెట్టేటువంటి ఖర్చు రెండు వందలు రెండు వందల యాభై కోట్లు మా ఊర్లో పెడతారు. That is otherwise employment, self employment కింద వస్తుంది.
ఎస్.
మోర్ ఓవర్ we wanted ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, సెలబ్రిటీస్ చాలామంది వస్తున్నారు మా దగ్గరికి, సుప్రీంకోర్టు జడ్జెస్ వస్తున్నారు, పక్క రాష్ట్రాల కేంద్ర మంత్రులు వస్తున్నారు.
బట్ వేరే మీరు వేరే ప్లేస్ మంత్రాలయమో లేదు తిరుమలలో లేదు ఇంకో చోట కంపేర్ చేసినప్పుడు మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళని ఇక్కడ హోల్డ్ చేసుకోలేకపోతాం. ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం, high end infrastructure, so that we can make them to stay back here.
Yeah.
ఇక్కడ ఉండేటట్టు రెండు రోజులు ఉండాలనే ఆలోచన వచ్చే విధంగానే తీర్చిదిద్దుతాం. వచ్చినోడు ఎప్పుడు కూడా సైకాలజీ ఏముంటుందంటే ఒక పిలిగ్రిమేజ్కి వచ్చిన టూరిస్ట్ స్పాట్కి పోయినా ఖర్చు పెట్టాలనే ఆలోచనతో పోతారు. వాళ్ళు ఎప్పుడైతే ఖర్చు పెట్టాలనే మూడ్లో ఉన్నారో ఒక కేంద్ర మంత్రో ఇంకొక ఆయన ఇక్కడికి రాగలిగి ఉండగలిగితే కొన్ని వరాలు తీసుకోవచ్చు, మేము ఏదో పనులు తీసుకోవచ్చు మా ఊరికి, నాకు కాదు మా ఊరికి.
Okay. Yeah yeah
ఈ ఆలోచనతోనే ముందుకు పోతాను. ఇక్కడ ఉన్నటువంటి ఆపర్చునిటీని ఎక్స్ప్లోర్ చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతాను. That is why I'm insisting for the temple tourism. మాకు ఇక్కడ పక్కన వేమన వేమన సమాధి ఉంది కటార్పల్లిలో, ఆయన జీవ సమాధి అయ్యారు.
okay okay
అదే రకంగా the biggest banyan tree in the Guinness Book of World Record Thimmamma Marrimanu అని ఉంది. టీటీడీ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. దాన్ని మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్నారు. దీన్ని టీటీడీకి తీసుకొస్తే అది ఎక్స్ట్రాడినరీ టూరిజం స్పాట్ ఈ ప్లేస్ అయితే.
okay So me vision మాత్రం చాలా అద్భుతంగా ఉంది సార్.
We should explore it.
అండ్ జూన్ ఫోర్త్న గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మేము ఇక్కడికి వస్తాము, ఫోర్త్న మీ సెలబ్రేషన్స్లో మేము కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాము. So thank you so much sir, ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మాకు టైం ఇచ్చినందుకు thank you.
Thank you, thank you.